Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఈ సమ్మర్ స్పెషల్ చల్ల చల్లగా ఉండే ఈ Mango డ్రింక్ని ఇలా ప్రిపేర్ చేసుకొని మధ్యాహ్నం పూట తాగితే చాలా బాగుంటుంది ఫ్రెండ్. వేడికి చల్ల చల్లగా హెల్తీగా టేస్టీగా ఇలా సింపుల్గా ఇంట్లోనే జ్యూస్ చేసుకొని తాగినట్లయితే చాలా బాగుంటుంది కదా. సో ఎలా చేయాలో చూసిద్దాం రండి. దీనికోసం నేనైతే టూ టేబుల్ స్పూన్ వరకు సేమియాని తీసుకొని ఒక కప్లో పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో వన్ కప్ వరకు కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని టూ త్రీ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలి. కాస్త థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలన్నమాట మనకి సేమియా అనేది. ఇలా మరిగించుకున్నప్పుడు దీంట్లో హాఫ్ లీటర్ వరకు పాలని తీసుకోండి. ఇలా పాలని తీసుకొని పాలు వేడి అయ్యేలోపు ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ దగ్గర మ్యాంగో ఫ్లేవర్ ఉంటే అదే యాడ్ చేయండి, లేకపోతే వన్ టీ స్పూన్ కార్న్ఫ్లవర్ని యాడ్ చేసినా పర్లేదు. సో దీనికి ఉండలు అనేది లేకుండా పర్ఫెక్ట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకుంటే మనం వేడి చేసిన పాలు అనేది ఎంచక్క పొంగుతూ వస్తుంది అనమాట. దీనిపైన ఉన్న మీగడ పాలలో కలిసేటట్టు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కాస్త చిక్కగా వచ్చేంత వరకు కుక్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కలుపుకుంటూ తీసుకున్నాక దీంట్లో ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇంకా మరింత కాస్త టేస్ట్గా కావాలి అనుకుంటే మీరు ఇదే ప్లేస్లో ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు, వన్ టేబుల్ స్పూన్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో ఇలా చిక్కగా మనకి ఈ క్వాంటిటీలో వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారేలోపు నేనైతే రెండు మామిడికాయలని తీసుకుంటున్నాను. ఈ మామిడికాయలని తీసుకొని దీనికి ఉన్న పొట్టంతా తీసేసుకోవాలన్నమాట. సో ఇలా పీసెస్గా కూడా కట్ చేసి కూడా తీసుకోవచ్చు, పొట్టు తీసి కూడా కట్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో అయితే మనం మ్యాంగోని చాలా ఈజీ ప్రాసెస్లో పీసెస్గా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా కాట్లు పెట్టుకొని మనకి కావాల్సిన షేప్లో పీసెస్గా కాట్లు పెట్టేసుకొని తీసేసుకోవాలన్నమాట. ఇలా చాక్తో నార్మల్గా క్రాస్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి ఒక బౌల్లో యాడ్ చేసేసుకొని మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకున్నాక దీంట్లో నేను వన్ కప్ బెల్లంని వాడుతున్నారు. మీరు ఇదే ప్లేస్లో షుగర్ని కూడా తీసుకోవచ్చు అనమాట. నేను రెండు ఇలాచీని దీంట్లో యాడ్ చేస్తున్నాను అనమాట. ఓ ఐదు ఆరు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకుంటే మనకి మ్యాంగో క్రీమ్ అనేది చక్కగా వస్తుందన్నమాట. గ్రైండ్ చేసేటప్పుడు చూడండి ఏం చక్కగా వచ్చేసింది. దీన్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఫిల్టర్ కూడా చేసుకోవచ్చు. సో ఇలా యాడ్ చేసేసుకొని మనం ముందుగా చల్లారబెట్టిన పాలని పైన మిగడనంత పాలలో కలిసిపోయేటట్టు కలుపుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి.
సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని మనం దీన్నంతా ఒకసారి కలుపుకోవాలి. పర్ఫెక్ట్గా పాలు మ్యాంగో అనేది పర్ఫెక్ట్గా కలిసేటట్టుగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో ముందుగా నానబెట్టానండి నేనైతే సబ్జా గింజల్ని టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు దీంట్లో యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని, మీరు కావాలంటే దీంట్లోనే కొన్ని ఐస్ క్యూబ్స్ని మ్యాంగో పీసెస్ని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. దీని మీద కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను కలర్ఫుల్గా ఉండడానికి రెండు మూడు ఫ్రూటీ ఫ్రూటీని యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేయడం వలన పిల్లలు అయితే ఇష్టంగా తింటారనమాట. గ్లాస్లో పోసి మనం సర్వ్ అవుట్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా కూడా కలుపుకోవచ్చు అనమాట. నేనైతే దీంట్లో కొంచెం జ్యూస్ని వేసి మూడు నాలుగు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసేసుకొని దీంట్లో వన్ టీ స్పూన్ వరకు సబ్జా గింజల్ని యాడ్ చేసుకుంటున్నాను. సబ్జా గింజల్ని యాడ్ చేసేసుకొని దీంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ని కలర్ఫుల్గా ఉండడానికి ఫ్రూటీ ఫ్రూటీని యాడ్ చేసేసి ఇలా అంతా ఒకసారి కలుపుకొని ఓ హాఫ్ అన్ అవర్ పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఇచ్చినా ఇంకా కూల్గా ఉంటుందండి. ఐస్ క్యూబ్స్ వేసాం కదా, డైరెక్ట్గా కూడా తాగేయచ్చు. దీంట్లోనే రెండు మూడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కల్ని యాడ్ చేసుకొని ఈ సమ్మర్కి మార్నింగ్ చేసుకొని మధ్యాహ్నం కూల్ కూల్గా తాగేస్తే చాలా బాగుంటుంది అనమాట. మరి లేట్ ఎందుకు, మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.